Welcome to 2Day TV. నేను మీ జిల్లా రమేష్. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ రాజరాజేశ్వర క్షేత్రంలో దర్శనానికి వచ్చే వికలాంగుల భక్తుల కొరకు ప్రోటోకాల్ ఆఫీస్ వద్ద వీల్ చైర్స్ ఏర్పాటు చేశారు. భక్తులు రాజన్న దర్శనానికి వచ్చే సందర్భంగా వాళ్లకు ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారో భక్తుల మాటల్లో మనం విందాం. బాబు, మీది ఏ ఊరు? గోదావరిఖని. ఏం పేరు?
నందు. నందు.
నందు. దర్శనం అయిందా?
కాలేదు.
ఇప్పుడు వెళ్తున్నారా దర్శనానికి? ఎవరెవరు వచ్చిర్రు?
నేను, మమ్మీ, డాడీ, అక్క, తాత, అమ్మమ్మ, చిట్టి, ఆద్య.
అచ్చా, ఇప్పుడు అంటే ఏమైనా మొక్కులు తీర్చుకుంటానికి వచ్చిరా, వాటికి దర్శనంకి వచ్చిరా?
మొక్కు తెచ్చుకోవడానికి వచ్చిన.
ఏ మీకు దేవస్థానం నుంచి వెళ్ళి అంటే రాగానే మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారా, చేసుకున్నారా?
చేసుకుంటారు.
ఇప్పుడు దర్శనం కోసం తీసుకెళ్తారు. Okay, thank you.
నా పేరు సురేష్, గోదావరిఖని నుంచి వచ్చాను.
ఓకే.
పిల్లలిద్దరు హ్యాండిక్యాప్స్, దర్శనం కోసం వచ్చాము. చాలా రోజులు అవుతుంది. ఇట్లా ఇక్కడ కన్సల్టింగ్ అవుతే, విఆర్ఓ గారు కన్సల్టింగ్ అవుతే వాళ్ళు మేము తీసుకెళ్తామని చెప్పని వీల్ చైర్ ఇచ్చారు. ఇప్పుడు లోపలికి తీసుకెళ్తాం, దర్శనం తీసుకెళ్తాం. దర్శనం బాగానే జరిగింది. ఇప్పటివరకు అయితే పిఆర్ఓ గారు సేవలు బాగానే చేశారు. కాకపోతే చిన్న ఇందులో అంతరాయం ఏంటిదంటే, ఈ హ్యాండిక్యాప్డ్ పిల్లలు కానీ ఏదైనా వీల్ చైర్ లోపలికి పోవడానికి ర్యాంప్స్ అనేవి లేవు. ర్యాంప్స్ లేకుండా స్టెప్స్ ఉన్నాయి. ఒక్కటే ఒక ర్యాంపులు చేస్తే వేములవాడ వాళ్ళకు, దేవస్థానం వాళ్ళకు, ఇట్లాంటి వాళ్ళకు ఉపయోగపడుతుందని చెప్పి నా యొక్క మనవి.
Thank you, thank you. ఇందాకనే చూసాం కదా మనము, రాజరాజేశ్వర స్వామిని గోదావరిఖని నుండి అలాగే మరో ప్రాంతం నుండి వచ్చినటువంటి భక్తులు, అదేవిధంగా ఏదైతే ఈ వీల్ చైర్లలో ఆ మెట్ల గుండా వెళ్ళి రాజన్న దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత వారిని అడిగి తెలుసుకున్నాం దర్శనం ఎలా జరిగిందని చెప్పని. అయితే దర్శనం మాత్రం రాజన్నది బాగానే జరిగిందని చెప్పి సంతోషంగా చెప్పడం జరిగింది. కానీ అయితే ఎక్కడ మహిషాసుర మర్దిని దగ్గర మెట్లు కావచ్చు, తర్వాత లోపలికి వెళ్ళే దారిలో కూడా ఉన్న మెట్లు కావచ్చు, కొంత ఇబ్బంది ఎదురైంది మాకు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ప్రాంతాలలో కొంత రూప్వే ఏర్పాటు చేస్తే మా వికలాంగులకు బాగుంటుంది, అవస్థలు తప్పుతాయని చెప్పి ఈవో గారిని కోరడం జరిగింది. ప్రస్తుతం రాజన్న సిరిసిల్ల జిల్లాలోని దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ రాజరాజేశ్వర క్షేత్ర ఈవో గారైనటువంటి కె వినోద్ గారితో మనం ఉన్నాము. భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు, మరి ఈవో గారిని అడిగి ఆ విషయాలు ఏంటో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మన రాజన్న దర్శనానికి వచ్చే వికలాంగులు అయితే ఉన్నారో వారు దర్శనం చేసుకునే సందర్భంలో కొంత ఇబ్బందికి గురైనట్లు మా దృష్టికి వచ్చింది. అది మీ ముందు ఉంచుతున్నాం. అదేమిటంటే, ఏదైతే ఆ వీల్ చైర్లలో తీసుకుని వెళ్ళిన తర్వాత మెట్ల దగ్గర వారికి, తర్వాత సహాయపడే వారికి కూడా కొంత ఇబ్బంది అవుతుంది. అయితే కొంత రూప్వే టైప్ ఆ వీల్స్ మందం ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పని వాళ్ళు కోరడం జరిగింది సార్. దాని మీద మీ అభిప్రాయం?
తప్పకుండా. యాక్చువల్గా మేము వచ్చే వికలాంగుల కోసం అని చెప్పి వీల్ చైర్స్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. ఆ వచ్చే వికలాంగులని మా యొక్క సిబ్బంది ఆ వీల్ చైర్స్ ద్వారానే వారిని దర్శనానికి తీసుకెళ్ళడం అంటూ మనము చూస్తున్నాము. అలాగే అక్కడ కొంచెము ధ్వజస్తంభాల దగ్గర, తర్వాత లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ దగ్గర దేవాలయ శాస్త్రోక్తానుసారము కొద్దిగా గడపలు ఎత్తుగా ఉండడం మాట వాస్తవమే. కాబట్టి ఆ ఒక్క గడపలు ఎత్తుగా దేవాలయాల్లో ఉండే సాంప్రదాయబద్ధంగా వస్తున్నది. మీరు చెప్పింది కూడా నేను నోట్ చేసుకున్నాను. నేను ఈ విషయం గురించి మా దేవాలయ స్థపతి గారితోటి, అలాగే మా ప్రధాన అర్చకులతోటి ఒకసారి చర్చించి వారి యొక్క సలహా సూచనలు కూడా తీసుకొని వికలాంగులకు ఇంకా ఆ ఒక్క చిన్న సమస్య కూడా లేకుండా నేను చేయడానికి నేను ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
Thank you sir.